హలో అండి, welcome to goodveenuscollections. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే అందరికీ అంటే I mean అందరికీ in the sense computer embroidery machine మీద వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఒక మంచి టిప్తోనైతే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అంటే చాలామంది యాక్చువల్గా నాకు తెలిసి మెషిన్ ఉన్న ప్రతి ఒక్కరు ఫేస్ చేసిన ప్రాబ్లమేనండి ఇదైతే. ఫేస్ చేసిన అండ్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. ఎప్పుడో ఒకప్పుడైతే ఈ ప్రాబ్లం అయితే రాకుండా ఉండదు. సో అలాగా ప్రాబ్లం వచ్చినప్పుడు మనకి పెద్ద హెడేక్ అయితే వస్తుందండి. సో నా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ మీద మీకైతే ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే మీకైతే అర్థం కాదు. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇలాగ అయితే క్లాత్కి అండ్ బాబిన్కి మధ్యలో థ్రెడ్ అయితే ఇరుక్కొని పోతుందండి. ఇరుక్కొని పోయి ముడిపడిపోయి మెషిన్ అదే ఫ్రేమ్ అటు ఇటు రన్ అవ్వకుండా మనం ఏమాత్రం కొంచెం ట్రై చేసినా కూడా డిజైన్ అయితే డిస్టర్బ్ అవుతుంది, క్లాత్ కూడా చినిగిపోతుంది, క్లాత్కి హోల్ పడిపోతుంది. సో ఇలా జరగకుండా ఉండాలంటే మనం కూరగాయలు కట్ చేసుకునే నైఫ్ ఉంటుంది కదండి, కొంచెం పెద్ద సైజ్ తీసుకోవాలి నైఫ్ అయితే. సో ఆ నైఫ్ని క్లాత్ అయితే చినకుండా ఫ్రేమ్ ఒక చేత్తోని ఫ్రేమ్ పట్టుకోవాలండి, ఇంకొక చేత్తోని నైఫ్ ఒక జాగ్రత్తగా ఆ థ్రెడ్ ఎక్కడైతే ఇరుక్కుందో ఆ థ్రెడ్ అనేది మనకు కనిపిస్తుందండి. నేను మీకు కెమెరాతో షూట్ చేస్తూ జాగ్రత్తగా అయితే నేను మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో కనిపిస్తుంది అనుకుంటున్నాను, చూడండి. అలా జాగ్రత్తగా స్లోగా దారాన్ని రబ్ చేస్తూ కట్ చేయాలండి. వన్స్ కట్ అయిపోయాక ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి అదే నైఫ్తోని. సో ఏం లేదు అనుకున్నాక మనం ఆ నైఫ్ అయితే అక్కడ నుంచి రిమూవ్ చేసేసి, అండ్ ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మనం ఫ్రేమ్ అయితే ఏమాత్రం జరపాల్సిన అవసరం లేదండి. సో అలాగే I mean frame జరగదు కూడా, ఒకవేళ మీరు జరపాలి అనుకున్నా జరగదు. సో ఒక్కసారి అంటే ఇలా మీరు కట్ చేసిన తర్వాత పైన థ్రెడ్ ఉంటుంది కదండి, థ్రెడ్ ఎక్సెస్ థ్రెడ్ అంతా చేత్తో రిమూవ్ చేసేయాలి, ఆర్ ఎల్స్ మన సిజర్తోనే రిమూవ్ చేయాలి. దాని తర్వాత బాబిన్ కూడా రిమూవ్ చేయాలండి. బాబిన్ రిమూవ్ చేసిన తర్వాత ఒక్కసారి చూడండి, మీకు అక్కడ ఎలాగా దారం అయితే ముడిపడిపోయిందో మీకైతే చూపిస్తాను, ఒక్కసారి చూడండి. అలా చూడండి ఒకసారి ఎంత ముడిపడిపోయిందో. అంటే ఇలానే అని కాదు, ఒక్కొక్కసారి చాలా దారం కూడా ఇరుక్కుపోతుందండి. సో అలా జరిగినప్పుడు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. సో ఇలాగైతే క్లీన్ చేయాలి, మొత్తం బాబిన్లో ఇరుక్కుపోయిన థ్రెడ్ అంతా కూడా క్లీన్ చేయాలి. సో నేను క్లీన్ చేసేటప్పుడు ఓన్లీ మనకి మెషిన్తో వచ్చిన టూల్ కిట్లో ఉన్న టూల్స్తోనే కాకుండా ఇంకా ఎక్సెస్ ఒక రెండు అయితే మనకి యూజ్ అవుతాయండి. అదేంటి అంటే ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చేసే 0 నెంబర్ బ్రష్, లేదంటే ఇంకొకటి 2 number are 3 number brush కూడా మనకి యూజ్ అవుతుంది. సో బ్రష్తో ఇలా ఒకసారి క్లీన్ చేసిన తర్వాత చిన్న చిన్న థ్రెడ్స్ ఉంటాయి కదండి, అవి మనం ఐబ్రోస్ చేసేటప్పుడు ఎక్సెస్ హెయిర్ రిమూవ్ చేయడానికి ఒక చిన్న ప్లక్కర్ ఉంటుంది కదండి, సో ఆ ప్లక్కర్ కూడా యూజ్ చేసి చిన్న చిన్న థ్రెడ్స్ అయితే రిమూవ్ చేయాలండి. ఇది మొత్తం ప్రాపర్గా క్లీన్ చేసిన తర్వాత ఒక్కసారి ఆయిల్ అనేది వేసేయాలండి. బాబిన్లో ఆయిల్ కొంచెం స్ప్రే చేయాలి. నేనైతే ఆయిలింగ్ చేసేది బిట్ అయితే కొంచెం అన్ఫార్చునేట్లీ డిలీట్ అయిపోయింది, సో అది మీకు చూపించలేకపోయాను. వన్స్ అయితే అలాగా ఒకసారి ఆయిలింగ్ చేసేయాలండి. చేసిన తర్వాత బాబిన్ పెట్టి మళ్ళీ ఒకసారి ఆయిలింగ్ చేయాలి. చేసిన తర్వాత సేమ్ ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనకి ఒకసారి ఫ్రేమ్ ఒకవేళ జరిగిందా లేదా అని మనకు అర్థం కాదు కదా, అందుకని ఒకసారి ట్యాబ్లో అండ్ అంటే స్టాప్ ఎక్కడైతే అయిందో స్టాప్ బటన్ని క్లిక్ చేయాలండి. క్లిక్ చేసి ఇంకా యాజ్ యూజువల్గా వర్క్ అయితే రన్ చేయాలి. ఇంతేనండి. మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.